Welcome to విధ్వంసం ఫైల్స్. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఎవరూ చేయలేని పనులు చాలా చేశారు. అలాంటిది ఒకటి చూద్దాం ఇక్కడ. ఎల్వి సుబ్రహ్మణ్యం బదిలీ విషయం. ప్రధాన కార్యదర్శి పదవిలో ఉన్న అధికారిని ఇంత అవమానకరంగా బదిలీ చేయడం సాధ్యమని గతంలో ఎవరూ కలలో కూడా ఊహించుండరు. రెండు రోజుల ముందు తన నుంచి ఎవరైతే షోకాజ్ నోటీస్ అందుకున్నారో ఆ అధికారే ఎల్వి సుబ్రహ్మణ్యం బాపట్లోని మానవ వనరుల అభివృద్ధి సంస్థ డైరెక్టర్ జనరల్గా బదిలీ చేశారు. తాను ఏరికోరి తెచ్చి సీఎంఓలో పెట్టుకున్న ప్రవీణ్ ప్రకాష్కు సుబ్రహ్మణ్యం షోకాజు నోటీస్ ఇవ్వడం ముఖ్యమంత్రి జగన్కు మంట పుట్టించింది. అంతే, ముందు వెనుక చూడకుండా ప్రధాన కార్యదర్శిని ఓ మూలకు విసిరేశారు. ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నంత మాత్రాన ప్రవీణ్ ప్రకాష్ సిఎస్ కన్నా, ప్రధాన కార్యదర్శి కన్నా పెద్ద అయిపోరని, బిజినెస్ రూల్స్ను ఇష్టం వచ్చినట్టు మార్చే అధికారం ఆయనకు సంక్రమించదని ముఖ్యమంత్రి అనుకోలేకపోయారు. నా మనిషిని ప్రశ్నిస్తారా అంటే నన్ను ప్రశ్నించినట్టే కదా, ఎంత ధైర్యం ఇది. సుబ్రహ్మణ్యంకు బదిలీ రూపంలో అందిన శిక్ష వెనుకున్న ఫిలాసఫీ ఏమిటంటే ఇది. పాలనా వ్యవస్థకు కీలకమైన బ్యూరోక్రసీలో తాను చాలా ప్రమాదకరమైన సాంప్రదాయాలు ప్రవేశపెడుతున్నానన్న సంగతి జగన్కు బహుశా అర్థం కాలేదు. అర్థమైనా ఆయనకు అలాంటి పట్టింపులు పట్టవని తర్వాతి కాలంలో తేలిపోయింది. సుబ్రహ్మణ్యం సాధారణమైన దారిలో ప్రధాన కార్యదర్శి పదవి చేపట్టలేదు. ఎన్నికల సమయంలో ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావును బదిలీ చేయాలన్న తమ ఉత్తర్వులను ఖాతరు చేయనందుకు అప్పటి ప్రధాన కార్యదర్శి అనిల్ చంద్ర పునేఠాను రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ మొదటి వారంలో కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ చేసింది. ఆ స్థానంలో సుబ్రహ్మణ్యం తీసుకొచ్చి కూర్చోబెట్టారు, నియమించారు. పునేఠా కన్నా సుబ్రహ్మణ్యం ఏడాది సీనియర్. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు సిఎస్ పదవికి పునేఠాను ఎంపిక చేసుకున్నారు. ముందు వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆయన కుమారుడు జగన్ అక్రమాస్తులు సంపాదించారంటూ సిబిఐ పెట్టిన కేసుల్లో ఎంఆర్ ప్రాపర్టీస్ కేసు కూడా ఒకటి. ఈ ఎంఆర్ ప్రాపర్టీస్ కేసులో సుబ్రహ్మణ్యం కూడా, ఎల్వి సుబ్రహ్మణ్యం కూడా ఒక నిందితుడు. రెండు వేల పద్దెనిమిది జనవరిలో సుబ్రహ్మణ్యంను హైకోర్టు ఆ కేసు నుంచి విడుదల చేసింది. సిఎస్ ఎంపిక అవసరం ఆ తర్వాతే వచ్చినప్పటికీ చంద్రబాబు పునేఠా వైపే మొగ్గు చూపారు. దీనిపై అక్రమాస్తుల కేసు ప్రభావం ఎంతన్నది మనకి తెలియదు. కానీ సీనియర్ ఐఏఎస్ అయినంత మాత్రాన సుబ్రహ్మణ్యం మానవోద్రేకాలకు అతీతుడవుతారా? అవ్వరన్న సంగతి ఆయన సిఎస్ పదవిలోకి రాగానే తెలిసిపోయింది. ఎన్నికల నియమావళి అమలులో ఉందన్న సాకుతో ఆయన చంద్రబాబును నీ లెక్కెంత అన్నట్టు ధిక్కరించడం మొదలుపెట్టారు. ముఖ్యమంత్రి నిర్వహించే సమీక్షా సమావేశాలను ఎగ్గొట్టారు. చంద్రబాబు మండిపడ్డారు. కానీ ఏం చేయలేకపోయారు. చంద్రబాబు మీద ఉన్న క్రోధంతో ఐవైఆర్ కృష్ణారావు వంటి మాజీ సీఎస్లు సుబ్రహ్మణ్యం వెనకేసుకొచ్చారు, సమర్థించారు. ఈ వివాదంలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అన్న సంగతి అలా ఉంచితే, ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి ముందు బహిరంగంగా తోక జాడించడం చాలా చెడ్డ సాంప్రదాయమని, తనలాంటి సీనియర్ అధికారికి బ్యూరోక్రాట్కు తగిన పని కాదని సుబ్రహ్మణ్యం అనుకోలేకపోయారు. అలా అనుకోకుండా బ్యూరోక్రసీ సాంప్రదాయాలకు ఆయన అపచారం చేశారు. జగన్ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న తర్వాత అన్నా అన్నా నన్ను చేయి పట్టి నడిపించాలన్నా అని అంటుంటే ఆహా ఎంత మర్యాద ఎంత మన్నన అని మురిసిపోయారు సుబ్రహ్మణ్యం గారు. హఠాత్తుగా వచ్చిన బదిలీ దెబ్బ ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది. నోరు తెరిచి ఇదేమిటి అనే ధైర్యం కూడా చేయలేకపోయారు. సెలవు పెట్టి మౌనంగా నిష్క్రమించారు. మళ్ళీ సర్వీసులోకి రాలేదు.